ఇరవై నాలుగు కోట్ల ఆస్తి చూపించి తొంభై ఒక్క కోట్ల రూపాయల రుణం తీసుకున్నారండి. ఆంధ్రప్రదేశ్ అధికార కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి బండారం. సుజనా చౌదరి ఎలా ఎట్లాగా కో ఆ బ్యాంకుల్ని మోసం చేస్తున్నారు అనడానికి తాజా ఉదాహరణ అనమాట. Sujana Industries, Voltas, Varma Realtors కంపెనీలు రెవెన్యూ అధికారులు కుమ్మక్కయ్యారు. నిబంధనలకు విరుద్ధంగా లీజు ఆస్తిని తాకట్టు పెట్టారు. ఇరవై నాలుగు కోట్ల విలువైన ఆస్తిని తనఖా చూపి బ్యాంకు నుంచి తొంభై ఒక్క కోట్ల రూపాయల రుణాన్ని పొందారు. ప్రజా ఆస్తుల్ని దుర్వినియోగం చేశారు. ఇది సుజనా చౌదరి మీద వచ్చినటువంటి కేసు పిటిషన్. చాలా సీరియస్ ఎలిగేషన్. ఎందుకంటే బీజేపీ అంటే నీతివంతుల పార్టీ, బీజేపీ అవినీతి చేయదు, బీజేపీ అవినీతికి దూరంగా ఉంటుందంటూ ఒకవైపు ప్రచారం. కానీ వాస్తవానికి అవినీతి పరులందరినీ బీజేపీ కాపాడుతుంది, బీజేపీలో చేరితే ఎంత అవినీతి చేసినా వాషింగ్ మిషన్ లాగా క్లీన్ ఇమేజ్ వచ్చేస్తుంది అన్నది వాస్తవం. దానికి తగ్గట్టుగానే సుజనా చౌదరి బండారు. సుజనా చౌదరి ఇప్పటికే బ్యాంకుల్ని కొల్లగొట్టారు అన్నటువంటి అభియోగాలు ఉన్నాయి. బ్యాంకుల నుంచి భారీగా రుణాలు తీసుకుని ఎగ్గొట్టారు అన్న కేసులు ఉన్నాయి. బ్యాంకుల్ని మోసం చేశారు అన్నటువంటి ఫిర్యాదులు ఉన్నాయి. అలాంటి సుజనా చౌదరి ఏకంగా మూడు కంపెనీలు రెవెన్యూ అధికారులు కుమ్మక్కయ్యారు. లీజు ఆస్తిని కూడా తాకట్టు పెట్టేసి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న కాలంలోనే సుజనా చౌదరి బ్యాంక్ అధికారులను మోసం చేశారు. నేరపూరితంగా లావాదేవీలు జరిగాయి. దీనిపై ఫిర్యాదు చేసి పదకొండు నెలలైనా పోలీసులు విచారణ చేపట్టడం లేదు. ఫిర్యాదు చేసినప్పటికి కూడా, ఆధారాలు చూపినప్పటికి కూడా సుజనా చౌదరి ఒత్తిడి కారణంగానే దర్యాప్తు ముందుకు సాగడం లేదు. ఈ అంశంలో సమన్లు జారీ చేసి లోతుగా విచారణ చేపట్టాలి. తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసినటువంటి హైదరాబాదు వాసి పోలీసుల నుంచి వివరాలు తీసుకుని చెప్పాలని గవర్నమెంట్ ప్లీడర్కి న్యాయమూర్తి ఆదేశం. చూసారా, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ఎమ్మెల్యే అయిన విజయవాడ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బీజేపీ తరఫున కూటమి అభ్యర్థిగా గెలిచారు ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు ఆయన. ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడే, అంటే Telugudesam పార్టీ తరఫున రాజ్యసభకి ఎన్నికయ్యి ఆ తర్వాత బీజేపీ కండువా కప్పుకున్నారు. బీజేపీ తనను కాపాడుతుందని TDP అధికారం కోల్పోగానే ఆయన పార్టీ ఫిరాయించారు. ఆ పార్టీ ఫిరాయించి బీజేపీలో ఉన్న కాలంలోనే ఏకంగా బ్యాంకులకి చూడండి ఎంత తక్కువ బ్యాంకులు సహజంగా సామాన్యుడు వెళ్ళి ఒక ఎడ్యుకేషన్ లోన్ కావాలన్నా, లేదంటే రైతు వెళ్ళి ఒక క్రాప్ లోన్ కావాలన్నా మొత్తం ఆస్తులు ఎంత అనేది గీచి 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 మొత్తం మనం చూపించినటువంటి ఆస్తులో పదో వంతో, పదిహేనో వంతో, ఇరవయో వంతో మాత్రమే మనకి లోనుగా ఇస్తున్నటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. చివరికి గోల్డ్ తాకట్టు పెట్టినా సరే మనం తాకట్టు పెట్టినటువంటి బంగారంలో మళ్ళీ అరవై శాతం డెబ్బై శాతం మాత్రమే మనకి లోనుగా ఇస్తారు. అలాంటి బ్యాంకులు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఆస్తి చూపిస్తే తొంభై ఒక్క కోట్ల రూపాయలు అప్పిచ్చేయటండి.
ఎంత ఎట్లా సాగుతుంది చూడండి అధికార దుర్వినియోగం, ఏ రీతిలో దందా చేస్తున్నారు చూడండి. నాయకులు నీతిమంతులు అని మనం ముందుకొచ్చి పోజులు కొట్టేటువంటి ఈ బీజేపీ నాయకులు సాగిస్తున్నటువంటి వ్యవహారం ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ముందుకు వచ్చింది. మరి హైకోర్టు ఏ రీతిలో స్పందిస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఆయన మీద ఒక్కటి కాదు, మనీ లాండరింగ్ సహా అనేక రకాల కేసులు, సర్వ రకాల అక్రమాలకు పాల్పడి అనేక రకాలుగా ప్రజాధనం కొల్లగొట్టి బ్యాంకులను ముంచేసినటువంటి చరిత్ర సుజనా చౌదరిది. అక్కడ ఇప్పటి వరకు కూడా బ్యాంకులకి కట్టాల్సినటువంటి మొత్తాన్ని చెల్లించకుండా అధికారాన్ని ఉపయోగించుకుని తాత్సారం చేస్తున్నటువంటి నాయకుడు ఆయన. ఆయన ఇప్పుడు మళ్ళీ ఇంకొక కేసులో ఇరుక్కోవాల్సినటువంటి పరిస్థితికి వచ్చారు. మరి ఈ కేసులో ఏమవుతుంది, ఆ పాత కేసులో ఏ రీతిగా మళ్ళుతాయి, ఆయనకి ఎలాంటి వ్యవహారం నడుస్తుంది చూద్దాం మరి. ఎందుకంటే చాలా పెద్ద వ్యవహారం. ఎందుకంటే బ్యాంకులను ఈ రీతిలో నాయకులే ముంచేస్తే, అధికారాన్ని ఉపయోగించుకుని అడ్డంగా కొల్లగొట్టేస్తుంటే ఇంకా సామాన్యులకి ఇంకెక్కడన్నట్టు.